హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో పాలకూర చుక్కకూర కాంబినేషన్ తోటి పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మా ఇంట్లో ప్రతి మంగళవారం కూడా ఖచ్చితంగా టైం టేబుల్ అయితే ఆకుకూర పప్పు కంపల్సరీగా ఉండాల్సిందేనండి. అంతేకాకుండా వీటి బెనిఫిట్స్ని కూడా ఇవాళ నేను మీతో షేర్ చేసుకుంటా. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని ఒక టీ గ్లాస్ వరకు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకొని గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే ఒక కట్ట చుక్కకూర అలాగే ఒక కట్ట పాలకూరని తీసుకోవాలండి. ఏం ఎక్కువ అవ్వవు, ఇదొక కట్ట అదొక కట్ట రెండు కూడా వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని వాటర్లో 2 టైమ్స్ కడిగేసుకొని ఉప్పు నీళ్ళల్లో ఒక 2 నిమిషాల పాటు ఉంచేసుకొని వాటర్ అన్నీ కూడా వంపేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి 4 పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. చుక్కకూర ఇక్కడ మనకి పుల్లగా ఉంటుందండి, కాబట్టి 2 మీడియం సైజు టమాటాలు అయితే సరిపోతాయి. అలాగే రుచి కోసం కొద్దిగా ఒక రబ్బ చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కుక్కర్లో వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మనము స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో 5 to 6 whistles వరకు రానిచ్చుకోవాలి. పాలకూరలో ఉండే బెనిఫిట్స్ ఏంటంటే పాలకూరలో కాల్షియం అనేది ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా మంచిగా డెవలప్ అవుతుంది. పాలిచ్చే తల్లులు తీసుకోవడం వల్ల మిల్క్ ప్రొటెక్షన్ అనేది చాలా మంచిగా జరుగుతుంది. అంతేకాకుండా చుక్కకూరలో వచ్చేసరికి మనకు బెనిఫిట్స్ ఏంటంటే ఎముకలు దంతాలు దృఢంగా ఉంటాయండి. అలాగే రక్తహీనతని కూడా తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపరుస్తుంది. గ్యాస్ కానీ కడుపు ఉబ్బరం కానీ మోషన్ ప్రాబ్లం తోటి బాధపడుతూ ఉంటారండి చాలామంది. అలాంటి వాళ్ళు ఇలా వారానికి 2-3 సార్లు ఆకుకూరలు తీసుకోవడం వల్ల చాలా ఫ్రీగా అయితే అవుతుంది. ఈ విధంగా మనకి పాలకూరలో చుక్కకూరలు అయితే ఈ విధంగా ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉంటాయి. పప్పులో మనం ఇంకా కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసుకొని మెదిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే ఎండుమిర్చి, అలాగే కొన్ని 5-6 చిన్నుల్లిపాయలను కూడా కచ్చాపచ్చ దంచి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ సాయమైన పప్పు అలాగే ఆవాలను కూడా వేసేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని తర్వాత ఇక్కడ 10 రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనము కరివేపాకు వేసుకున్నప్పుడు ఆయిల్ అనేది చిందించి పడుతుందండి, కాబట్టి ప్లేట్ పెట్టేసుకొని ఒక 1 మినిట్ అలా ఉంచేసి తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అన్నీ కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయలు అన్నీ కూడా ఈ విధంగా మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లో అర టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ పప్పులో 4 పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి చూసుకొని ఇక్కడ అర టీ స్పూన్ వరకు కారం అయితే సరిపోతుంది. ఇలా కారాన్ని కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకొని తర్వాత మనము ఎనిపి పక్కన పెట్టుకున్నవంటి ఈ పప్పుని దీంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోండి. ఇక్కడ నేనైతే వాటర్ ఏం యాడ్ చేయట్లేదండి, నాకైతే సరిపోయింది. మీరు కొద్దిగా లూజ్గా కావాలి అనుకుంటే కుక్కర్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పోసుకోండి. ఇక్కడ మనకి ఆకుకూరల పప్పులలో వాటర్ యాడ్ చేసే కొంది చప్పబడుతూ ఉంటుందండి, టేస్ట్ అనేది తగ్గుతుంది. ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమన్నా సరిపోతే ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా 2 మినిట్స్ అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఆమ్లెట్ తోటి సర్వ్ చేసుకోండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఏ ఆకుకూర పప్పు అయినా సరే పక్కన ఆమ్లెట్ ఉంటే ప్లేట్ అయితే ఖాళీ అవ్వాల్సిందే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.